Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 150వ సినిమాలో నటిస్తున్నారు. ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ప్రస్తుతం విశ్వంబర సినిమా మీదే చిరంజీవి గారి ఫోకస్ మొత్తం పెట్టారు. బింబిసార వశిష్ఠ ఓ కొత్త ప్రపంచాన్ని సృష్టించిన విషయం తెలిసిందే. ఆల్రెడీ షూటింగ్ కూడా కంప్లీట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద ఇప్పుడే చర్చలు స్టార్ట్ అయ్యాయట. బివిఎస్ రవి అందించే కథతో డైరెక్టర్ హరీష్ శంకర్ సినిమా చేశాడని రూమర్లు చక్కర్లు కొడుతోంది చాలా రోజుల నుంచి. చిరంజీవి గారు తన కూతురు సుష్మిత కొణిదెల బ్యానర్లో ఓ సినిమా చేస్తారని ఇదివరకే ప్రకటించారు. కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో ఆ సినిమా ఉంటుందని అప్పట్లో ప్రచారం జోరుగా జరిగింది. కానీ ఇప్పుడు ఇంకోలా వార్తలు వినిపిస్తున్నాయి. సుష్మిత పీపుల్స్ మీడియా సంయుక్తంగా సినిమా నిర్మిస్తుందట. బివిఎస్ రవి అందించే కథతో హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తారట. అలా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన రూమర్లు మాత్రం నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే ఈ సినిమా 150 సినిమాగా నిర్మితమవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ 150 సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు మరో టాలీవుడ్ సీనియర్ హీరో నటించనున్నారట. ఆయన ఎవరో కాదు, నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట.